జుట్టున్నామె ఎట్లా ఏ కుప్ప అయినా కడతది అని ఒక సామెత ఉంటుంది. అలాగే నోరున్నోళ్ళు ఏ నిజాన్నైనా అబద్ధం చేయగలుగుతారు, ఏ అబద్ధాన్నైనా నిజం చేయగలుగుతారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్లకు ఇది బాగా వెన్నతో పెట్టినటువంటి విద్య. వాళ్ళ వాస్తవ రూపం తెలిసినా కూడా జనాలు ఇంకా వాళ్ళు చెప్పేటివి రాసేటివి నిజమని చెప్పి నమ్ముతూ ఉండడం చాలాసార్లు జనాల గొప్పతనం కూడా. దానికి ఎవరు చేయగలిగింది ఏం లేదు. ఉదాహరణకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో ఒకటవ తేదీ ఎవరికైనా జీతాలు ఇచ్చారు అనుకుందాం. ఒకటవ తేదీ వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఆ రోజు ఎవరికైతే జీతం ఇవ్వలేదో వాళ్ళను బేస్ చేసి అసలు జీతాలు లేవు, ఉద్యోగాలకు జీతాలు లేవు, ఉద్యోగాలు ఈఎంఐలు కట్టుకోలేవు, ఉద్యోగులు తిట్టుకుంటున్నారు, ఉద్యోగాల ఫ్యామిలీ ఫస్ట్ ఉంది, ఉద్యోగాల పిల్లల ఫీజులు కట్టలే, ఉద్యోగాల పిల్లలు బట్టలు వేసుకోలే, ఏమంటారు ఉద్యోగులు మధ్యాహ్నం తినలే అని చెప్పి చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. ఒకటో తేదీ పడకుంటే, రెండో తేదీ పడుకుంటే, మూడో తేదీ పడుకుంటే, లేకుంటే ఐదో తేదీకి ఏ సెక్షన్ ఆఫ్ ఎంప్లాయీస్కి పడలేదు వాళ్ళనే బేస్ చేసి జీతాల వల్ల జీతాల వల్ల అని చెప్పి అనేవాళ్ళు. ఆ విధంగా కొన్నిసార్లు సరే డిలే అయితే అయి ఉండొచ్చు, డిలే అయితే అయి ఉండొచ్చు, అది ఏ ప్రభుత్వంలో అయినా కూడా జరిగేది. సరే పోనీయండి, జగన్ గవర్నమెంట్ అయిపోయింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది. ఏం చేశారు? ఒకటవ తేదీ పండగ, ఉద్యోగులకు ఫుల్ తెల్లారింది, ఉద్యోగుల ఇళ్లల్లో ఊ అసలు చిరునవ్వుల మేములో ఏమంటారు ఆ మేములు అని చెప్పి రకరకాలు చెప్పారా. ఒకటో తేదీ సరే ఎవరికి జీతం వేయలేదంటే కొందరికి వేశారు, రెండో తేదీ కొందరికి వేశారు, మూడో తేదీ కొందరికి, ఇట్లా వేసుకుంటూ వచ్చారు. కానీ అసలు ఈ నెల జీతాలు కూడా ఇవ్వలేదు కొందరికి. ఇప్పుడు బీసీ వెల్ఫేర్స్ ఉంటాయి, అందులో జీతాలు ఇవ్వలేదు. అడిగితే ఇక ఈ నెల ఏం లేదు, రెండు వచ్చే నెల ఇది అది కలిపి పడుతుందిలే అని చెప్పి చెబుతున్నారు. అది జీతాలు ఇవ్వలేదు మాస్టరు, బీసీ వెల్ఫేర్ దాంట్లో జీతాలే ఇవ్వలేదు. మరేంటిది, ఫస్ట్ నెలే కదా, ఎందుకు ఇవ్వలేదు, వచ్చే నెల ఇస్తాంలే అని చెప్పి చెబుతున్నారట. మరి ఇది కనుక ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ముందు గవర్నమెంట్లో జరిగిందంటే పదహారు వచ్చినా కూడా జీతాలు లేవు అని చెప్పి ఏ డిపార్ట్మెంట్లో అయితే ఇప్పుడు మనం చెప్పినట్టు పడలేదు వాళ్ళని తీసుకొని వచ్చి ఓ అని చెప్పి డబ్బు డబ్బులు మా జీతాల వల్ల వాళ్ళ అప్పులు ఇవ్వాలి, ఈఎంఐలు కట్టలే, అది కట్టలే, ఇది కట్టలే, జగన్ ఇట్లా చేస్తాడు అనుకోలే, అట్లా చేస్తాడు అని చెప్పి అనుకోలేదని చెప్పి ఇదంతా ప్రచారం చేసేవాళ్ళు. జగన్ సర్కారు ఉన్నప్పుడు ఇచ్చిన వాళ్ళకు కాకుండా ఇవ్వని వాళ్ళని ప్రచారం చేశారు. ఎప్పుడు ఈ నెల జీతం వచ్చే నెల కల్పిస్తామని చెప్పి ఎప్పుడు అనలే. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళనే కనుక్కుంటే ఐదు సంవత్సరాలు ఒక్కసారి లేదా రెండు సార్లు అలా జరిగిందట.
బట్ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెల నుంచి ఇలా మొదలైంది. ఇంకా ఈ ప్రభుత్వం హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు ఏమీ జరగలేదు. ఈ ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి మెజారిటీ ఏమీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బట్ ఆల్రెడీ ఇప్పటికి ఏడెనిమిది వేల కోట్ల అప్పులు చేశారు జస్ట్ ఇరవై రోజుల్లోనే. ప్రతి మంగళవారము చేస్తామని చెప్పి సెప్టెంబర్ వరకు షెడ్యూల్ ఇచ్చి ఉన్నారు ఆర్బీఐకి. పథకాలు చాలా అమలు చేయాల్సి ఉన్నాయి. మరి వాళ్ళకి ఇంకా జీతాలు ఎందుకు ఇవ్వలేదు అంటే లేవంట, మరి వచ్చే నెలలో కల్పిస్తాము అంటున్నారు. కానీ అది ఎవరు చూపెడతారు? ఉద్యోగస్తులు ముందుకు వచ్చి మాకు ఇవ్వలేదని చెప్పి చెప్పలేరు. ఎందుకంటే మళ్ళీ గవర్నమెంట్ ఐదేళ్ళు ఉంటుంది ఏమవుతుందో నన్ను అంటే ఇటువంటి వాళ్ళకు పడలేదు చేయలేదని చెప్పి ప్రభుత్వ వ్యతిరేక మీడియా ఎవరు ఉన్నారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీడియా చెప్పింది అనుకుందాం, అది ఎవరు ఏమంటారు? వాళ్ళ అబద్ధాలు వాళ్ళ డబ్బు కొట్టుకుంటారు, ఏదో ఒకటి చెబుతారు. ఇంకెవరు చెప్పాలి? ఇంకా అట్లా ఉంటుంది ముచ్చట. అదే అంటారు, నోరున్న వాళ్ళు అబద్ధాలను నిజాలు చేయగలుగుతారు, నిజాలను అబద్ధాలు చేయగలుగుతారు. మనం ఏం చెప్పినా జనం నమ్ముతారని చెప్పి కాన్ఫిడెన్స్ అబ్బా అది.